అబద్ధపు ప్రచారాలు చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ 9,000 కోట్ల రుణమాఫీని ఎగ్గొట్టిందన్నారు. కాంగ్రెస్ పార్టీతో రుణమాఫీ జరిగిందని, ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేక రుణమాఫీ చేశారని, 10 సంవత్సరాలు సొంత విమానాలు లక్షల కోట్లు దోచుకున్నారని, 200 రైస్ మిల్లలో 50 బీఆర్ఎస్ వాళ్లవే, ప్రజలను దోచుకోవడమే బీఆర్ఎస్ పని అని, 100 కోట్లు ఒక్క జిల్లాలోనే దోచుకున్నారని, తండాలలో రోడ్డు లేని దుస్థితి, కాంగ్రెస్లో ఎన్నో రోడ్లు, క్రమశిక్షణకు మారుపేరు కాంగ్రెస్ అని, ఉమ్మడి జిల్లాలలో తిరిగి చూస్తే ఇందిరమ్మ ఇండ్లు ప్రతి గ్రామంలో కనిపిస్తున్నాయని, సోనియా గాంధీ పీఎం కాక ఇతరులకు అవకాశం ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ అని, రోడ్డుపై ఓ వ్యక్తిని గత ప్రభుత్వ హయాంలో నరికి చంపారని, ఓ ఛానల్పై దాడి చేసిన హీనమైన చర్య అని, చెత్త మీడియాల వల్ల మంచి మీడియాకు చెడ్డ పేరు వస్తుందన్నారు. ఏడుపాయలకు ఏ ముఖ్యమంత్రి రాలేడని, రేవంత్ రెడ్డి మెదక్ చర్చికి ఎలాంటి వసతులు లేవని, కాంగ్రెస్లో మెదక్ చర్చి 29 కోట్ల 30 లక్షలు ఇవ్వడం జరుగుతుందన్నారు.
ఉంటే వాళ్ళని కొనిపడేసిండ్రు ఎన్నికలల్లా. ఎట్టి పరిస్థితుల వీళ్ళు గెలవద్దు అనుకున్నారు. డబ్బుల మయమై డబ్బులతో ఇంక 20 ఏళ్ళు ఏలొచ్చు అనుకున్నారు కేసీఆర్ గారు. ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్ చేయాలంటే కేసీఆర్ గారి దగ్గర నేర్చుకోవాలి. ఏం లేదు, అక్కడ కూర్చుంటాడు, బయటకు వెళ్లకుండా నెల నెలల నుండి ప్లానింగ్ చేసుట్లో is expert. ఇవన్నిటిని మనం తట్టుకోవాలంటే ఇవాళ ప్రజలు ఉన్నారు, కొంతవరకు ధర్మం ఉంది కాబట్టి గెలవగలుగుతున్నాం. ఇవన్నిట్లో మార్పు వచ్చినప్పుడు డెఫినెట్ సిస్టంలో 200% మార్పు వస్తుంది. నేను చెప్పేది ఏంటంటే ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా కూడా యూనిఫామ్ వేలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. 9,000 కోట్లు రుణమాఫీ ముంచిరు వాళ్ళు. రుణమాఫీ చేయలే, చేస్తామని చెప్పి ఇంట్రెస్ట్కే సరిపోయినాయి. వాస్తవమా కాదా? మేము 21,000 క్రోర్స్ రుణమాఫీ చేసినాం. ఆ సిస్టంలో ఏంటంటే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ఆలోచించిందో తెలియదు. ఇప్పుడు 2,20,000 ఉంటాయి కొంతమంది ఆన్లైన్లో ఏదైనా ప్రాబ్లం ఉంటుంది, దాన్ని రెక్టిఫై చేసుకోవాలా. 2.30 ఉంటే కాలే. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరెంతనని ఉండని, వాళ్ళు 5 లక్షలు అప్పు అని ఉండని, 1 లక్ష రూపాయలు మేము మాఫ్ చేస్తున్నామంటే 50% అయిపోయేది. 50% ఇప్పటివరకు అన్ని స్కీమ్స్ కంప్లీట్ చేసేవాళ్ళం. ఇలా సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, ఫ్రీ కరెంట్ ఇస్తా ఉన్నాం, మిగతా అన్ని కూడా ప్రామిస్ చేస్తా ఉన్నా రాష్ట్ర ప్రజలకు ఏది కూడా ఎగగొట్టే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ మాటిచ్చిందంటే మాటకు 200% కట్టుబడి ఉంటది. వేరే వాళ్ళు, ఇతర పార్టీ వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే మీరు రెచ్చిపోకండి. ఎందుకంటే ఉదాహరణకి ఏ గ్రామానికి పోయినా చూడండి, 10 సంవత్సరాల నుంచి తాండల రోడ్లు లేకుండే ఒట్టేసి చెప్పుకుంటున్నా. మెదక్ నియోజకవర్గం ఎగ్జాంపుల్, నేను ప్రతి గ్రామంలో ప్రతి తాండలో రోడ్లు వేసినాం.
ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు ఇచ్చినాం. ఓ పెద్ద గ్రామంలో 2 కోట్లు ఇస్తే ఓ చిన్న గ్రామంలో 30 లక్షలు ఇచ్చినాం, ఒక గ్రామంలో 50 లక్షలు ఇచ్చినాం. ప్రతి గ్రామంలో ఈ 2 సంవత్సరాల్లో సీసీ రోడ్లు అయినాయి, డ్రైనేజ్లు అయినాయి, కొత్త కొత్త పనులు. గత ప్రభుత్వం ఎప్పుడు కూడా ఏడుపాయలకు వచ్చిన చరిత్ర లేదు. ఏడుపాయలకు ఈ ఉమ్మడి జిల్లాలోనే ఇలా మహారాష్ట్ర, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఏడుపాయల అమ్మవారు స్వయంభూ. మా ప్రభుత్వం వచ్చినాక గత 10 సంవత్సరాల నుంచి గ్రామాలల్లా తాండల రోడ్లే లేవు. ఒక్కొక్కటి 2-2, 3-3 కిలోమీటర్లు మట్టి రోడ్లలో పోయింది. ఇవాళ మా ప్రభుత్వం వచ్చినాక యూనిఫామ్ వేలో ప్రతి గ్రామంలో రోడ్లు వేసినాం, ప్రతి తాండల్లో రోడ్లు వేసినాం, ప్రతి గ్రామంలో ఇండ్లు ఇచ్చినాం. That is Congress. అంటే క్రమశిక్షణకు మారు పేరు కాంగ్రెస్. అంటే అందరినీ కూడా అన్ని గ్రామాలను సమానంగా చూస్తాం. మేము మీడియా సోదరులకు కూడా ఇక్కడ, ఎందుకంటే సంగారెడ్డి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఉమ్మడి జిల్లా సోదరులు, press reporters, electronic media reporters ఇక్కడికి రావడం జరిగింది. మీరు జిల్లాలు, ఉమ్మడి జిల్లాను అటు సంగారెడ్డి కానివ్వండి, ఇటు మెదక్ జిల్లా కానివ్వండి, సిద్దిపేట జిల్లా కానివ్వండి, తిరగండి. మీరు ప్రతి గ్రామంలో ఇండ్లు ఇచ్చిండ్రా లేదా తెలుసుకోండి. ఇప్పుడు విలేజ్ ఒక 500 ఉంది, అక్కడ ఓటర్స్ 500 ఉన్నారంటే అక్కడ 50 ఇండ్లు, పెద్ద గ్రామాల్లో వందల ఇండ్లు, చిన్న గ్రామాల్లో 30 ఇండ్లు, తాండాలలో 10-10 ఇండ్లు ఇచ్చినామా లేదా మీరు క్లారిటీ తీసుకోండి. అంటే ఇదే ఉదాహరణ. అంటే we are going in systematic way. క్రమశిక్షణకు మారు పేరు కాంగ్రెస్. ఇవాళ వాళ్ళు 10 సంవత్సరాల్లో సొంత విమానాలలో పోయి లక్షల కోట్లకు ఎదిగిన వాళ్ళు. రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గారు మరి ఇప్పటికి కూడా ఎకానమీ ఫ్లైట్ లో ట్రావెల్ చేస్తారు. It's a fact or not? ఇవన్నీ కూడా గమనించాలి మనం. సోనియా గాంధీ గారు ఆ రోజే ప్రైమ్ మినిస్టర్ కావాలంటే అవుతుండే, రాహుల్ గాంధీ గారు అవుతుండే, పివి నరసింహారావు గారికి అవకాశం ఇచ్చిండ్రు మన సౌత్ ఇండియా నుంచి. మరి అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నారు. ఇవన్నీ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది ప్రజలకు. ఇవాళ వాళ్ళు ఏ విధంగా అంటే వాళ్ళే దౌర్జన్యాలు చేయాలా, ఇంకా ప్రభుత్వం ఉన్నట్టే బిహేవ్ చేస్తా ఉన్నారు. వాళ్ళు ఎన్ని అరాచకాలు చేసిరో మనం చూడలేదా? నట్ట రోడ్న మిట్ట మధ్యాహ్నం చంపిన ఘనత వాళ్ళకుంది. వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు డైరెక్ట్ ఇన్వాల్వ్ అయ్యి ఒక బ్రాహ్మణ్ అడ్వకేట్ కుటుంబాన్ని రోడ్డు మీద నరికి చంపింది. ఒక దళితుని సిరిసిల్లాలో.